జై శ్రీమన్నారాయణ. వారాహి దేవిని వరములడగగరండి, వారాహి దేవిని వరములడగగరండి, దయగల్ల తల్లిని దీవించమనరండి. వారాహి దేవిని వరములడగగరండి, దయగల్ల తల్లిని దీవించమనరండి. వారాహి దేవిని వరములడగగరండి. గుప్త నవరాత్రులత పూజ చేసితిమి, గుప్త నవరాత్రులత పూజ చేసితిమి, దేవి వరములిచ్చి దీవించవమ్మ. గుప్త నవరాత్రులత పూజ చేసితిమి, దేవి వరములిచ్చి దీవించవమ్మ. వారాహి దేవిని వరములడగగరండి, దయగల్ల తల్లిని దీవించమనరండి. హారతులు అందుకో అమ్మవారాహి, హారతులు అందుకో అమ్మవారాహి, పసుపు కుంకాలు పడతులకు ఇవ్వమ్మ. హారతులు అందుకో అమ్మవారాహి, పసుపు కుంకాలు పడతులకు ఇవ్వమ్మ. వారాహి దేవిని వరములడగగరండి, దయగల్ల తల్లిని దీవించమనరండి. వెళ్ళి రావమ్మ మళ్ళీ రావమ్మ, వెళ్ళి రావమ్మ మళ్ళీ రావమ్మ, మళ్ళొచ్చే ఏడాది మళ్ళీ రావమ్మ. వెళ్ళి రావమ్మ మళ్ళీ రావమ్మ, మళ్ళొచ్చే ఏడాది మళ్ళీ రావమ్మ, మళ్ళొచ్చే ఏడాది మళ్ళీ రావమ్మ, మళ్ళీ రావమ్మ, మళ్ళీ రావమ్మ, మళ్ళీ రావమ్మ.